ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముప్పై ఐదు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి రెండు కీలక వ్యవసాయ పథకాలను ప్రారంభించారు. వీటిలో ఒకటి పప్పు ధాన్య మిషన్కు సంబంధించినటువంటి, దేశంలో పప్పు ధాన్యాల దిగుమతిపై ఆధారపడటాన్ని తగ్గించే ఉద్దేశంతో ఈ మిషన్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. అయితే ప్రముఖ సోషలిస్టు నాయకుడు జయప్రకాష్ నారాయణ్ జయంతిని పురస్కరించుకొని ఈ రెండు పథకాలకు శ్రీకారం చుట్టారు. మరి దీంతో పాటు వ్యవసాయము, పశు సంవర్ధక, మత్స్య సంపద, ఆహార శుద్ధి రంగాలలో కూడా ఐదు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా విలువైనటువంటి ప్రాజెక్టులను ప్రారంభించారు ప్రధాని. మరి సుమారు ఎనిమిది వందల పదిహేను కోట్ల అదనపు ప్రాజెక్టులకు కూడా శంకుస్థాపన చేశారు. ఇవన్నీ కూడా దేశ వ్యవసాయ రంగ సమగ్ర అభివృద్ధికి దోహదపడేవే. మరి రెండు వేల ముప్పై ముప్పై ఒకటి నాటికి పంట సంవత్సరానికి పప్పు ధాన్యాల ఉత్పత్తిని రెంటింపు రెట్టింపు చేయాలని పల్సస్ మిషన్ ముఖ్య ఉద్దేశం. మరి దీనికి అవసరమయ్యేటటువంటి వ్యవసాయ అంచనా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పప్పు ధాన్యాల దిగుబడి రెండు వందల యాభై రెండు లక్షల టన్నులు ఉంటుంది. మరి ఈ మిషన్ ద్వారా మూడు వందల యాభై లక్షల టన్నులకు పెంచాలని కేంద్ర ప్రభుత్వం ఒక లక్ష్యంగా నిర్ణయించుకుంది. మరి అలాగే పప్పు ధాన్యాల దిగుమతులపైన కూడా ఆధారపడటాన్ని గణనీయంగా తగ్గించాలనుకుంటుంది. ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల అంచనాతో చేపట్టినటువంటి ప్రధానమంత్రి ధన ధాన్య కృషి యోజన ద్వారా తక్కువ పనితీరు కనబరుస్తున్నటువంటి వంద వ్యవసాయ జిల్లాలను ఎంపిక చేసి అభివృద్ధి చేయాలన్నటువంటి లక్ష్యం చేశారు. అయితే ఈ పథకం ద్వారా ఆయా జిల్లాల్లో ఉత్పాదన పెంచటం, ఉత్పత్తి, పంటల వైవిధ్యాన్ని ప్రోత్సహించడము, నీటిపారుదల నిల్వ సౌకర్యాలను మెరుగుపరచడం, రుణ లభ్యతను పెంపొందించడం పైన దృష్టి పెడతారు. మరి ఈ రెండు పథకాలు ఇప్పటికే మంత్రివర్గం ఆమోదం పొందింది. త్వరలోనే ఇది పట్టాలెక్కబోతుంది. నమస్తే.